హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఒక కప్పు పెసలతో అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్ రెసిపీ చూద్దామండి. పెసల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది ఒక మంచి హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన పెసలతో చేసేటువంటి ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు పెసలకి పావు కప్పు రైస్ చొప్పున నైట్ అంతా నానబెట్టి తీసుకోవాలి. మీరు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే పెసలకు బదులు ఇక్కడ చూపిస్తున్నటువంటి పొట్టు తీసిన పెసరపప్పు వాడుకుంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఇలా బాగా నానిన పెసలు ఇంకా రైస్ని కడిగి ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని అందులో సరిపడా ఉప్పు ఇంకా 2 స్పూన్ల శనగపిండి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వేసానండి. దీన్ని ఇప్పుడు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. మీరు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేస్తున్నట్లయితే పొట్టు తీసిన పెసరపప్పుని ఒక అరగంట ముందు నానబెట్టుకొని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తర్వాత ఒక 2 స్పూన్ల బియ్యపిండి యాడ్ చేసుకుంటే సేమ్ ప్రొసీజర్ ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్న పిండిలో పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్మా రవ్వ, సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా ఆనియన్, క్యారెట్ వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఉప్మా రవ్వ వేయటం వలన పొంగనాలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక స్పూన్ వేస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకో అవసరం లేదు. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా కలిపి కొంచెం వాటర్ కూడా అవసరమైతే వేసుకొని పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా దోశపిండి కంటే కొంచెం తిక్కగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన పిండిలో పోపు వేసుకుంటే పొంగనాలు మరింత ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా ఉంటాయి. దీనికోసం పోపు వేసే గిన్నెలో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇంకా మిరియాలు వేసి పోపు వేసుకొని ఆ పోపుని ఈ పిండిలో వేసి కలుపుకున్నానండి. మిరియాలు వేయటం వల్ల మరింత ఫ్లేవర్ఫుల్గా ఉంటాయి. పెసలకి మిరియాలు బాగా ఫ్లేవర్ని ఇస్తాయి. మీకు మిరియాలు నచ్చకపోతే మిరియాల పొడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండితో పొంగనాలు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పొంగనాలు వేసుకునే ప్లేట్ పెట్టుకోవాలి. అందులో అన్ని గుంటల్లోనూ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పిండిని 3/4 వరకు వేసుకోవాలి.
పొంగనాలు వేసేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచితే మాడిపోతాయి. ఇలా పిండంతా వేసిన తర్వాత పైన నువ్వులు చల్లుకోవాలి. నువ్వులు వేయటం వల్ల పొంగనాలు అనేవి చూడటానికి ఎంతో అట్రాక్టివ్గా ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. నువ్వులు వేసిన తర్వాత మూత పెట్టి 2-3 నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా కొంచెంగా కదిలిస్తే అవి ప్లేట్ నుండి సపరేట్ అవుతాయి. ఇప్పుడు మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా బాగా ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే మన healthy and tasty breakfast ready అవుతుంది. ఇది ఏ చట్నీతో అయినా చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్కి కానీ పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.